Anganwaditech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి మరియు పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో కళ్యాణదుర్గం ప్రాజెక్ట్ అనంతపురం జిల్లా నందు ఒక అంగన్వాడీ సెంటర్ నందు ఘనంగా జరిగినటువంటి అక్షరాభ్యాసం మరియు గ్రాడ్యుయేషన్ డేను అయితే మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి.
డోర్ తీ, నాకు వెళ్తురు వస్తుంది. తీయక, డోర్ తీ, డోర్ తీ, మబ్బు వస్తుంది, మబ్బు వస్తుంది వీడియోకి. చాలు, చాలు, చాలు. అక్క.